తాండూర్ హిందూ ఉత్సవ కేంద్ర సమితి అభివృద్ధి కోసం ఎల్లప్పుడూ తమ సహాయ సహకారాలుంటాయని తాండూర్ వీరశైవ సమాజం సభ్యులు, వీరశైవ యువదళ సభ్యులు పేర్కొన్నారు. మంగళవారం హిందూ ఉత్సవ కేంద్ర సమితికి ప్రభుత్వం కేటాయించిన భూమిని, అక్కడ జరుగుతున్న అభివృద్ధి పనులను వీరశైవ సమాజం సభ్యులు, పెద్దలు పరిశీలించారు. ఈ సందర్భంగా పలువురు వీరశైవ సమాజం సభ్యులు మాట్లాడుతూ హిందువుల పండగల నిర్వహణ కోసం ప్రతి హిందువుకు అవసరమయ్యే భూమిని చదును చేయడం, అభివృద్ధి చేయడం సంతోషకరంగా ఉందన్నారు. కులాలకు అతీతంగా హిందువులందరూ ఒకటే అన్న భావనతో ఇక్కడ అభివృద్ధి కోసం ప్రతి ఒక్క కులాలు సహకరించాలని తెలిపారు. అదేవిధంగా హిందూ ఉత్సవ కేంద్ర సమితి అభివృద్ధి కోసం తమ సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వీరశైవ సమాజం కార్యదర్శి రవికుమార్, సభ్యులు, పెద్దలు తంబాకు చంద్రశేఖర్, నిర్ని చంద్రశేఖర్, గణాపురం శేఖర్, సంపత్ కుమార్, శెట్టి భాస్కర్, చంద్రశేఖర్, వాలి, శ్రవణ్ కుమార్, యువకులు అనిల్ కుమార్, శివకుమార్ తదితరులున్నారు.
అందరం చేయిస్తే సెట్ అయిపోతుంది ఇక్కడ చూడు.
తాండూరు పట్టణ హైందవ బంధువులంద బంధువులందరికీ శరణ శరణార్థులు నమస్కారాలు తెలియజేస్తూ, హిందూ ఉత్సవ కేంద్ర సమితి ఆధ్వర్యం లోపల ఇక్కడ ఏర్పాట్లు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. మనకు కేటాయించినటువంటి భూమిని చదును చేస్తూ దానికి వెచ్చిస్తున్నటువంటి పనులు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన అధ్యక్షులు, కార్యదర్శులు అందరూ కలిసి ఇక్కడ నుండి చాలా బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేస్తున్నారు. దసరా ఉత్సవాలే కాకుండా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉండేటట్లు చేస్తున్నారు. కనుక వాళ్లకు మనవంతు సహకారం కూడా ఉండి వాళ్ళు వెంబడి ఉండి మనం ప్రతి కుల సంఘాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మనం అందరం ఒకటే అనే హైందవ బంధువులు అందరూ కలిసి ఇక్కడ కలిసికట్టుగా పనిచేసుకొని మనం అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
రవి రవి.
హైందవ బంధువులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఏదైతే హిందూ ఉత్సవ కేంద్ర సమితికి ప్రభుత్వం ద్వారా కేటాయించబడిన భూమి ఏమైతుందో దాన్ని చదును చేసే కార్యక్రమము ప్రతిష్టాత్మకంగా తీసుకొని హిందూ ఉత్సవ కేంద్ర సమితి కార్యవర్గం అంతా కూడా పనిచేస్తూ వస్తున్నది. అయితే వాటికి అన్ని కుల సంఘాలు కూడా ఇక్కడికి వచ్చి ఆ పని పనులను పరిశీలించి ఇంకేమైనా సలహాలు సూచనలు అందరు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే వీరశైవ సమాజం తాండూరు తరఫున యువతలు, వీరశైవ యువతలు అందరం కలిసి కూడా ఇవాళ ఇక్కడికి విచ్చేయడం జరిగింది. అయితే మన హిందూ ధార్మిక కార్యక్రమాలు ఏం జరిగినా కానీ, ఉత్సవాలు ఏం జరిగినా కానీ ఇక్కడనే నిర్వహించాలనే ఉద్దేశంతో ప్రభుత్వాలు మనకు హిందూ ఉత్సవ కేంద్ర సమితికి ఈ స్థలం కేటాయించడం జరిగింది. దీన్ని మనం పూర్తిగా వాడుకలోకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్క కుల సంఘాల వాళ్ళు ఇక్కడికి విచ్చేసి ఇక్కడ కార్యక్రమాలను పరిశీలించి సలహాలు సూచనలు ఏమైనా ఉంటే అందరు తప్పకుండా హిందూ ఉత్సవ కేంద్ర సమితి కార్యదర్శి గారు వాళ్ళు ఇక్కడనే వారి కార్యవర్గం అందరూ కలిసి ఉదయం సాయంత్రం అనకుండా ఇక్కడ ఉండి పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనము అన్ని ఉత్సవాలు ఒక్కసారి జరిగితే చాలా బాగుంటుందని చెప్పి చాలామంది అన్ని రకాలుగా మెసేజ్ ఇవ్వడం జరిగింది. కానీ ఆచరణలు తేలేదు. ఈసారి ఈ కార్యక్రమాన్ని పూనుకున్నారు. భవిష్యత్తులో ఇది ఇంటింతే వట్టుదే అన్న విధంగా ఇక్కడ అన్ని ఉత్సవాలు ఇక్కడనే నిర్వహించాలని చెప్పి హైందవ బంధువులందరూ కూడా అన్ని కుల సంఘాలు కూడా కోరుకుంటూ మాకు ఇక్కడికి విచ్చేసినందుకు వారికి వీరశైవ సమాజం తరఫున హిందూ కేంద్ర సమితికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము కూడా పూర్తి సహకారం ఎప్పటికి కూడా ఎలాంటి కార్యక్రమాలు తీసుకున్నా వీరశైవ సమాజం, వీరశైవ యోధులు మరియు వీరశైవ మహిళా మండలి, అక్కర బలగ వాళ్ళు కూడా సపోర్ట్గా ఉంటారని చెప్పి.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.